జై బాల ఉగ్ర నరసింహస్వామికి జై. శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే తర్వాత చెప్తాను. మనం స్వామివారి గురించి మనకి స్వామివారు ఇచ్చిన ఆదేశం మేరకి ప్రజలకి, భక్తులకి హెల్ప్ చేస్తూ ఉన్నాము. ఎవరైతే కష్టాలు ఉన్నారో వాళ్ళ సమస్య ఏంటో మనకి మెసేజ్ చేయండి లేదా కామెంట్ చేయండి. దీనివల్ల ఏంటంటే మనం ఆ సమస్యకి తగ్గ పరిష్కారం స్వామివారి అనుగ్రహంతో మనం వారి సమస్యని నెరవేర్చడానికి చూద్దాం. అయితే స్వామివారి దయ వల్ల మనం చాలా మందికి ఇప్పటికే సమస్యలు తీరుస్తూ వెళ్తున్నాము. శనివారం రోజు లైవ్ కార్యక్రమం ఉంటుంది. మీరు నాతో మాట్లాడాలనుకుంటే స్వామివారి అనుగ్రహంతో మీ సమస్యకి పరిష్కారం తెలుసుకోవచ్చు. ఇంకా దానికి ఏమైనా పరిహారాలు సంబంధించినవి ఉంటే అవి మేము తర్వాత మీకు వివరిస్తాము. అయితే మనకి కామెంట్ రూపంలో చాలామంది దుబాయ్, కువైట్, జర్మనీ, లండన్ నుంచి కూడా ఫోన్స్ వస్తున్నాయి. కొన్ని సమస్యలు అక్కడ వాళ్ళు ఎదుర్కొంటున్నారని వాటికి మనం ఇప్పటికే పరిహారాలు కూడా వివరించాము. వాళ్ళు చేస్తూ సుఖ సంతోషాలతో ఉన్నారు. అయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఏదైనా సమస్య గురించి కానీ ఎవరితో అయినా మీకు మీ చుట్టుపక్కల వాళ్ళ అనుకూలంగా ఉంటుంది. అందుకనే మీరు ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొంతమంది చాలామంది ఇది బిజినెస్ కోసము దానికోసం అని వాళ్ళు వాళ్ళ ఛానల్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి ఏదో చెప్తున్నారు అని అంటున్నారు. అలా చెప్పే వాళ్ళని మనం ఏం చేయలేము. ఎందుకంటే ఎవరైతే సమస్య ఉందో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ అనేది. అది తొలగిన తర్వాత వాళ్ళే మనకు కాల్ చేస్తున్నారు. చాలా వీడియోస్ కూడా పెట్టడం జరిగింది అలా. దయచేసి వాటిని చూడండి. కావాలంటే ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళంతా ఆ ఆలయం చుట్టుపక్కలే ఉన్నారు. వాళ్ళ లాభాల కోసం వాళ్ళే చేస్తున్నారు. మనకి స్వామివారు ఇచ్చిన ఆదేశం ప్రకారం మనం బిజినెస్ కోసం ఈ పని అయితే చేయట్లేదు. కుదిరితే మన తరపు నుంచి 10 మందికి సహాయం చేయడానికే మనం ఈ స్వామివారి అనుగ్రహం, కలియుగ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతో ముందుకు పోతా ఉన్నాం. జై నరసింహ. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.